Hi friends, Kedarnath పవిత్ర స్థలం గురించి తెలియని వారుండరు కదా. ఆ మహాదేవుడి ఆలయాల్లో అత్యంత పవిత్రమైన పేరుగాంచిన ఆలయంగా ఈ కేదార్నాథ్ పేరు ప్రఖ్యాతులు గడించింది. ఇక్కడ ఇప్పటికీ అంతుపట్టని వింతలు విశేషాలు జరుగుతూనే ఉంటాయని ఇక్కడ ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఏ విపత్తు జరిగినా కూడా అక్కడ ఉన్నవారిని స్వయంగా ఆ దేవదేవుడే రక్షిస్తాడని భక్తులు చెబుతూ ఉంటారు. అలాంటి సంఘటనలు కూడా ఇక్కడ ఎన్నెన్నో జరిగాయి. అయితే ఈరోజు మీ ముందుకు అలాంటి ఒక సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, కేదార్నాథ్ యాత్ర కోసం ఒక కుటుంబం మొత్తం బస్సులో ప్రయాణమైనా తర్వాత వెళ్లే క్రమంలో ఘోరమైన ప్రమాదం చోటు చేసుకుంది. కానీ విచిత్రం ఏంటంటే ఎవ్వరికీ ఏమీ కాలేదు. ఎలా అయితే బయలుదేరారో అలాగే ఎంతో సురక్షితంగా ఇంటికి చేరుకున్నారు. ఏంటి, మీకు చాలా వింతగా అనిపిస్తుంది కదా, కానీ ఇది నిజం. ఈ వీడియో నేను మీకు మొత్తం సంఘటన గురించి వివరిస్తాను. ఇలాంటి వీడియో మీరు ఇప్పటి వరకు చూసి ఉండరు కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలా చేస్తేనే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, భారతదేశంలో ఉన్న అత్యంత పేరు పొందిన శివుని గుళ్లలో ఎంతో పేరుగాంచింది ఈ కేదార్నాథ్. కేదార్నాథ్ ధామ్ ఎన్నో అద్భుతాలకు పెట్టింది పేరు. అందమైన హిమాలయ శిఖరాల చుట్టూ ఉండగా మధ్యలో ఈ కేదార్నాథ్ ఠీవిగా నిలబడి ఉంటుంది. అయితే ఇక్కడకు వెళ్లడం అంత ఆషామాషీ కాదు. దాదాపు 25 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేసుకుంటూ పైకి వెళ్ళాలి. అప్పుడే మనం కేదార్నాథ్ చేరుకోగలం. భారతదేశం నలుమూలల నుంచి ప్రయాణికులు బస్సులు, కార్ల ద్వారా మొదట గౌరీకుండ్ చేరుకుంటారు. కొన్నిసార్లు ఆ దారి గుండా రాళ్లు విరిగి పడిపోతూ ఉంటాయి. కొన్నిసార్లు కుండపోత వర్షం కురుస్తుంది. కేదార్నాథ్ యాత్ర ఎంతో కష్టంతో కూడుకున్నది. కానీ ఇక్కడికొచ్చే ప్రతి భక్తుడిని ఆ దేవుడే కాపాడుతూ ఉంటాడని చెప్తారు. కేదార్నాథ్ ఆలయ తలుపులు మే 2న తెరుచుకున్నాయి. కేదార్నాథ్ తలుపులు తెరుచుకోకుండానే ఇక్కడ ఎన్నో అద్భుతాలు చోటు చేసుకున్నాయి. ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్లోని రత్లాం నగరంలో ఈ కథ మొదలైంది. ఆ ఊర్లో మనోహర్ పాటిదార్ అనే రైతుండేవాడు. మనోహర్కు పెళ్ళయ్యి 8 సంవత్సరాలు అవుతున్నా ఇంకా సంతానం కలగలేదు. మనోహర్ ఎన్నో ప్రయత్నాలు చేశాడు, ఎన్నో దేవుళ్లకు మొక్కాడు. కానీ ఏ దేవుడు మనోహర్ మొర ఆలకించలేదు. అతనికి సంతానం కలగలేదు. ఈ కారణంతో మనోహర్కి అతని కుటుంబంలో అస్సలు గౌరవం లభించలేదు. తన భార్యకు కూడా ఆ కుటుంబంలో గౌరవం దక్కలేదు. కుటుంబ సభ్యుల తిట్లు వింటూ మనోహర్ అతని భార్య మనసులో ఎప్పుడూ ఆ దేవుణ్ణి మొక్కుకునేవారు, సంతానం ప్రసాదించమని. అది 2000 సంవత్సరం చార్ధామ్ యాత్ర ప్రారంభమైంది. కేదార్నాథ్కు వెళితే అక్కడ ఉన్న మహాశివుడు తన భక్తులు కోరుకునే ప్రతి కోరికను నెరవేరుస్తాడని ఎవరో చెప్తే విన్నాడు.
వారు కూడా ఎలాగైనా సరే కేదార్నాథ్ వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అలా ఇద్దరూ కూడా కేదార్నాథ్ యాత్రకు బయలుదేరారు. మనోహర్ తన భార్యతో కలిసి కేదార్నాథ్ దర్శనానికి బయలుదేరారు. హరిద్వార్ చేరుకున్న మనోహర్ అక్కడ గంగా నదిలో స్నానం చేసి కేదార్నాథ్ యాత్రకు బయలుదేరాడు. మనోహర్ తన భార్యతో కలిసి హరిద్వార్ నుంచి సోన్ ప్రయాగకు బస్సులో బయలుదేరారు. ఫ్రెండ్స్, హరిద్వార్ నుంచి సోన్ ప్రయాగ్కు బస్సు ద్వారా వెళ్ళవచ్చు, లేదా మీరు మీ స్వంత కారు లేదా బండి మీద అయినా వెళ్ళిపోవచ్చు. హరిద్వార్ నుంచి సోన్ ప్రయాగకు దాదాపు 240 కిలోమీటర్లు. సోన్ ప్రయాగ్ మరియు హరిద్వార్ల మధ్య వచ్చే మార్గాలు పర్వతాల మధ్యలో నుంచి వెళ్తాయి. ఈ దారి చాలా ఇరుకుగా ఉండడం వలన ఈ ప్రయాణాన్ని చాలా కష్టతరం చేస్తాయి. కానీ వెళ్లే ఈ మార్గంలో మనకు కనిపించే దృశ్యాలు మన మనసుకు హత్తుకుంటాయి. మనోహర్ తన భార్యతో కలిసి బస్సులో ప్రయాణిస్తుండగా దారిలో అందమైన దృశ్యాలు కనిపించాయి. పర్వతాల గుండా ఇరుకైన మార్గాలు అప్పుడప్పుడు మనోహర్ని భయపెడుతున్నాయి. మనోహర్ అతని భార్య గాయత్రి తమ జీవితంలో మొదటిసారి ఇలాంటి అనుభవాన్ని చూస్తున్నారు. ఇలాంటి దృశ్యాలను చూడడం అదే మొదటిసారి. వెళ్లే దారిలో ఎన్నో చోట్ల ట్రాఫిక్ జామ్ అయింది. కానీ ఎలాగోలా 8-10 గంటల బస్సు ప్రయాణం తర్వాత సోన్ ప్రయాగ్ చేరుకున్నారు మనోహర్ మరియు గాయత్రి. సోన్ ప్రయాగ్ చేరుకున్న తర్వాత మనోహర్ అతని భార్య గాయత్రి ఇద్దరూ కాసేపు విశ్రాంతి తీసుకుని ఆ తరువాత స్నానం చేసి తరువాత సోన్ ప్రయాగ్ నుంచి గౌరీకుండ్ బయలుదేరారు. సోన్ ప్రయాగ్ నుంచి గౌరీకుండుకు దూరం కేవలం 6 కిలోమీటర్లు మాత్రమే. సోన్ ప్రయాగ్ నుంచి గౌరీకుండ్ చేరుకున్న వారు కాలినడకన తన ప్రయాణాన్ని ప్రారంభించారు. నెమ్మది నెమ్మదిగా ముందుకు వెళ్తూ ఉన్నారు. మనోహర్లో చాలా ఉత్సాహం కనిపించింది. మనోహర్కి ఆ శివుడంటే ఎంతో ఇష్టం. ఆ నమ్మకంతోనే ఇద్దరు కేదార్నాథ్ యాత్ర చేపట్టారు. మార్గమధ్యంలో వారికి అందమైన జలపాతం కనిపించింది. వెళ్లే దారి అంతా కూడా ఎంతో అద్భుతంగా కనిపించింది వాళ్లకు. రాళ్ల మధ్య నుంచి వెళుతున్న మార్గం, గుర్రాలు, వాటి మెడలో వేలాడుతున్న గంటలు, వాటి శబ్దాలు ఎంతగానో ఆకట్టుకుంటాయి. అలాగే సమీపంలో ఉన్న నది నుంచి కూడా ఆహ్లాదకరమైన శబ్దాలు వస్తున్నాయి. దాదాపు 8 గంటల పాటు నడిచిన మనోహర్ మరియు తన భార్య గాయత్రి ఇద్దరూ కూడా మహాదేవ్ ఆలయాన్ని చేరుకున్నారు. మనోహర్ తన భార్యతో కలిసి మహాదేవ్ను చూసేందుకు ఆలయం లోపలికి వెళ్ళాడు. కేదార్నాథ్ ఆలయంలోకి ప్రవేశించి అక్కడ ఉన్న శివలింగాన్ని తాకి ఆ శివలింగానికి నమస్కరించి తనతో పాటు తెచ్చిన గంగాజలాన్ని మహాదేవుని శివలింగానికి సమర్పించాడు. స్వామి, మా కోరిక తీర్చండి, మాకు సంతానాన్ని ప్రసాదించండి అని వేడుకున్నారు. మాకు సంతానం కలిగితే తిరిగి నీ దర్శనానికి కుటుంబ సమేతంగా నిన్ను దర్శించుకుంటానని మొక్కుకున్నాడు. అలా స్వామి దర్శనం పూర్తి చేసుకుని తిరిగి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయారు మనోహర్ మరియు గాయత్రి. అయితే నెల తిరిగేసరికి గాయత్రికి తల్లి కాబోతున్న విషయం తెలిసింది. చెప్పాను కదా, ఆ మహాదేవుడు ఎవరు ఏమి కోరుకున్నా ఆ కోరిక తీరుస్తాడని. మనోహర్ తండ్రి కాబోతున్నాడు. ఈ విషయం ఇప్పుడు ఇంటిల్లపాది ఎంతో ఆనందం కలిగించింది.
ఒకప్పుడు మనోహర్ను అతని భార్యను తిట్టిన కుటుంబం ఇప్పుడు మనోహర్ను అతని భార్యను ఎంతగానో గౌరవిస్తోంది. అందరూ ఆ మహాశివుడికి ఒకసారి మనసులో నమస్కారం చేసుకున్నారు. అలా 9 నెలలు గడిచిపోయాయి. 9 నెలల తర్వాత బాబా కేదార్నాథ్ అనుగ్రహంతో మనోహర్ భార్య గాయత్రికి కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టిన తర్వాత మనోహర్ అతని భార్య జీవితం ఒక్కసారిగా మారిపోయింది. తన కుటుంబంలో మనోహర్కు మాత్రమే మొదట కొడుకు పుట్టాడని అతని భార్య గాయత్రిని ఎంతగానో ప్రేమగా చూసుకునేవారు. అందరూ గాయత్రిని మనోహర్ని ఎంతగానో గౌరవించడం మొదలుపెట్టారు. మనోహర్ తన కుమారుడికి కేదార్ అని పేరు పెట్టాడు. అయితే మనోహర్ ఆ స్వామికి పిల్లలు పుడితే వచ్చి నీ దర్శనం చేసుకుంటాను అని చెప్పాడు. దాని ప్రకారం వెళ్దాం అనుకున్నాడు. కానీ కేదార్ చిన్న పిల్లాడవడం, వాణ్ణి తీసుకుని వెళ్తే పిల్లాడు ఇబ్బంది పడతాడు అనుకుని ఒక సంవత్సరం తర్వాత వెళ్దామని అనుకున్నాడు. వచ్చే సంవత్సరం వెళ్దామని మనోహర్ సంవత్సరం ఆగుదామనుకున్నాడు. కానీ సంవత్సరం కాస్త 2 సంవత్సరాలు గడిచిపోయాయి. మనోహర్ పని ఒత్తిడిలో పడి కేదార్నాథ్ వెళ్దామనుకున్న విషయం మర్చిపోయాడు. ఇంతలో మనోహర్ కొడుకు అకస్మాత్తుగా అస్వస్థతకు గురయ్యాడు. అప్పుడు సడన్గా మనోహర్కు గుర్తొచ్చింది కేదార్నాథ్కు కుటుంబంతో వస్తాము అని చెప్పిన విషయం. ఏది ఏమైనా సరే కేదార్నాథ్కు వెళ్దామని డిసైడ్ అయ్యాడు మనోహర్. మనోహర్ కొడుకు కేదార్ ఆరోగ్యం బాగా లేకపోవడం వలన కేదార్ను హాస్పిటల్లో జాయిన్ చేశాడు. దాదాపు 10 రోజులు హాస్పిటల్లోనే ఉన్నాడు. అయితే మనసులో మనోహర్ ఆ మహాశివుడిని, స్వామి నన్ను క్షమించు, నేను అనుకున్నట్టుగా మీ దగ్గరకు రాలేకపోయాను. ఈసారి కేదార్ ఆరోగ్యం బాగుపడిన వెంటనే కుటుంబ సమేతంగా మీ దగ్గరకు వస్తాను అని మనసులోనే వేడుకున్నాడు. అయితే ఏం జరిగిందో తెలియదు, కానీ ఆ తర్వాత రోజే కేదార్ కోలుకున్నాడు. ఇదంతా చూసిన మనోహర్ ఇక ఆలస్యం చెయ్యకూడదు అని చెప్పి మొత్తం కుటుంబంతో కలిసి కేదార్నాథ్ వెళ్దామని నిర్ణయించుకున్నాడు. మనోహర్ కుటుంబంలో దాదాపు 27 మంది ఉన్నారు. కేదార్నాథ్ వెళ్లి మహాశివుడిని దర్శించుకుని ఇంతమందిని తీసుకెళ్లడం చిన్న విషయం కాదు. ఇదంతా కూడా ఎంతో ఖర్చుతో కూడి ఉంది. అదే సమయంలో అందరినీ ఒప్పించడం, అందరితో కలిసి వెళ్లడం కూడా పెద్ద సవాలే మనోహర్కి. కానీ మనోహర్ ఆ శివుడే చూసుకుంటాడు అన్నీ అని ముందుకు వెళ్ళాడు. జూన్ నెలలో అందరూ వెళ్లడానికి ఒప్పుకున్నారు. మనోహర్ తన కుటుంబం కోసం ఒక ప్రైవేట్ బస్సు బుక్ చేశాడు. మధ్యప్రదేశ్లోని రత్లాం నుంచి మనోహర్ బస్సును బుక్ చేసుకున్నాడు. రత్లాం నుంచి బస్సులో కేదార్నాథ్ ప్రయాణాన్ని మనోహర్ మరియు అతని కుటుంబం ప్రారంభించింది. మొత్తం 27 మంది. అది కాకుండా మనోహర్ తన నలుగురు స్నేహితులతో కలిసి మొత్తం 33 మంది కేదార్నాథ్ యాత్రకు తీసుకెళ్తున్నాడు. అందరూ చాలా ఆనందంగా ఆధ్యాత్మిక ప్రయాణాన్ని చేస్తున్నారు. మనోహర్ గాయత్రితో పాటు తన 2 ఏళ్ల కేదార్ కూడా ఉన్నాడు. అందరూ చాలా హ్యాపీగా వెళ్తున్నారు. మనోహర్ ఆయన కుటుంబం మధ్యప్రదేశ్ నుంచి రాజస్థాన్ మీదుగా హరిద్వార్ చేరుకున్నారు. కుటుంబమంతా హరిద్వార్లో స్నానమాచరించారు.
గంగామాతను దర్శించుకుని ఆ తర్వాత సోన్ ప్రయాగకు బయలుదేరారు. కానీ ఈ ప్రయాణంలో తెలియని అవరోధం రాబోతుందని మనోహర్కి తెలీదు. ఉత్తరాఖండ్ రోడ్లు చాలా వంకరగా ఉంటాయి. పర్వత మార్గాలు చాలా కష్టతరంగా ఉంటాయి. వాటిని చాలా జాగ్రత్తగా దాటాలి. బస్సు డ్రైవర్లు చాలా జాగ్రత్తగా నడపాల్సి ఉంటుంది ఆ మార్గంలో. బస్సు డ్రైవర్ కూడా చాలా జాగ్రత్తగా బస్సును నడుపుతున్నాడు. ఆ చుట్టుపక్కల కనిపించే దృశ్యాలను చూస్తూ ఆనందంలో తేలిపోతున్నారందరూ. అలా వెళ్తూ వెళ్తూ సమయం రాత్రయింది. చాలా చోట్ల దారిలో ట్రాఫిక్ జామ్ అయింది. మనోహర్ అతని కుటుంబ సభ్యులు రుద్రప్రయాగ్ చేరుకున్నారు. సోన్ప్రయాగ్ అక్కడి నుంచి కొద్ది దూరంలోనే ఉంది. వారి ప్రయాణం కొన్ని కిలోమీటర్లు మాత్రమే మిగిలి ఉంది. అప్పటికి రాత్రి 9 గంటలైంది. కానీ ఇప్పుడు వాళ్ళు ప్రయాణించబోయే మార్గం మరింత క్లిష్టమైంది మరియు ఇరుకైంది. ఒక్క మాటలో చెప్పాలంటే అత్యంత ప్రమాదకరమైన మార్గం అది. అందులోనే అది రాత్రి సమయం. ప్రయాణికులంతా అలసిపోయి బస్సులో నిద్రపోయారు. బస్సు డ్రైవర్ నెమ్మదిగా బస్సు నడుపుతున్నాడు. అలా వెళ్లే క్రమంలో అకస్మాత్తుగా ఒక బ్లెండ్ టర్న్ రావడంతో ఆ మలుపులో అనుకోకుండా ముందు నుంచి బస్సు వచ్చింది. బస్సు డ్రైవర్ తన బస్సును హ్యాండిల్ చేయలేక బస్సు మార్గాన్ని ఒక్కసారిగా మార్చాడు. అంతే, అనుకోని గందరగోళం. బస్సు ఒక్కసారిగా రోడ్డు పక్కనే ఉన్న సేఫ్టీ గార్డును పగలగొట్టుకుని కింద నదిలోకి దూసుకెళ్లిపోయింది. అయితే అనుకోకుండా బస్సు ఆ ర్యాంపుకు పట్టుకుని ఆగిపోయింది. బస్సులో ఉన్న ప్రయాణికులందరూ కూడా అరిచి గగ్గోలు పెడుతున్నారు. ఏం జరుగుతుందో వారికి ముందు ఏముందో కూడా తెలియడం లేదు. కారణం అది రాత్రి. బ్రతుకుతారో లేదో కూడా వారికి తెలియదు. రోడ్డు పక్కనే ఉన్న డివైడర్ని పట్టుకుని కిందకు వేలాడుతుంది బస్సు. కొద్దిసేపు ఆగితే ఆ బరువుకు నెమ్మదిగా కింద ఉన్న నదిలోకి పడిపోతారందరూ. అయితే భయంతో కేకలు వేస్తున్నారందరూ. ఎవరికి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. చిన్న కదలిక వచ్చినా కూడా ఆ బస్సు నేరుగా కింద ఉన్న గంగా నదిలోకి వెళ్ళిపోతుంది. అందరూ చనిపోతారు. లోపల ఉన్నవారంతా కూడా బస్సును చేతులతో పట్టుకున్నారు. ఎవరూ కదలొద్దని డ్రైవర్ గట్టిగా కేకలు వేశాడు. కదిలితే బస్సు నదిలో పడిపోతుందని అందరూ కదలొద్దని చెబుతున్నాడు. అయితే మనోహర్ తన 2 ఏళ్ల కొడుకుని ఒక చేత్తో పట్టుకుని మరో చేత్తో బస్సు హ్యాండిల్ని పట్టుకున్నాడు. సుమారు 15 నిమిషాలు గడిచింది. కానీ ఎక్కడా చిన్న అలికిడి కూడా లేదు. ఎవరూ సహాయం చేయడానికి రాలేదు. వాళ్లకు అర్థమైపోతుంది వారు చనిపోబోతున్నారని. భయంతో కదలకుండా అలాగే ఉండిపోయారు. ఆ రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. వెలుతురు కూడా లేదు. అందరూ గట్టిగా శివుడిని ప్రాధేయపడడం మొదలుపెట్టారు. అందరూ ఆ మహాశివుడిని తమని రక్షించమని వేడుకోసాగారు. మనోహర్ కూడా తన మనసులో ఆ దేవదేవుణ్ణి స్మరించుకుంటూ, స్వామి, నేను నా కుటుంబంతో కలిసి మిమ్మల్ని చూడడానికి వచ్చాను. మార్గమధ్యంలో ఈ ప్రమాదం జరిగింది. మీరు మీ భక్తులకు చిన్న ఆపద కూడా రాకుండా చూసుకుంటారు.
మరి ఇప్పుడు కూడా మీరే మా ప్రాణాల్ని కాపాడుతారని నమ్మకంతో ఉన్నాను. మీరు మా కుటుంబాన్ని రక్షించండి అంటూ ఓం నమఃశివాయ అని పదే పదే అంటున్నాడు. అయితే ఏం జరిగిందో తెలీదు, కానీ ఓ గొప్ప అద్భుతం జరిగింది. ఏంటో తెలియదు, కానీ అకస్మాత్తుగా తమ బస్సును ఎవరో వెనక్కు లాగుతున్నారు. రెస్క్యూ టీం అక్కడికి వచ్చి ఉంటుందని మొదట అందరూ భావించారు. నెమ్మదిగా బస్సు వెనక్కు వెళుతుంది. అలా కొద్దిసేపటికి బస్సు మొత్తం కూడా కింద నుంచి పైకి వచ్చి రోడ్డు మీదకు వచ్చేసింది. లోపల ఉన్న వాళ్ళందరూ నెమ్మదిగా బస్సు నుంచి కిందికి వచ్చారు. అయితే అక్కడ చూస్తే నలుగురు సాధువులు కనిపించారు. మా ప్రాణాలను కాపాడినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. అయితే మీరు ఈ సమయంలో ఇక్కడేంటి అని అడిగారు. అప్పుడు వాళ్ళు, మేము మహాదేవుని భక్తులమని కేదార్నాథ్ దర్శించుకోవడానికి వెళ్తున్నామని చెప్పారు. మేము రుద్రప్రయాగ చేరుకున్నాము, కానీ మా సహచరులలో ఒకరు రుద్రప్రయాగలోనే ఉండిపోయారు. అతన్ని తీసుకెళ్లడానికి మేము తిరిగి వెళుతున్నాము. మేము వెళ్లే దారిలో మీ బస్సు, మీ అరుపులు వినిపించాయి. ఏది జరిగితే అది జరుగుతుందని చెప్పి మా కారులో నుంచి తాడును బయటకు తీశాం. అలా ఆ తాడుని బస్సుకు కట్టి మా కారుతో నెమ్మదిగా మిమ్మల్ని బయటకు లాగాము అని చెప్పాడు. ఇది నిజంగా ఆ మహాదేవుడి అద్భుతం. ఒక చిన్న కారు ఇంత లోడ్ ఉన్న బస్సును ఎలా లాగగలదని అందరూ ఆశ్చర్యపోయారు. అదే సమయంలో సాధువుల రాక కూడా అద్భుతమే. ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, సాధువు కూడా మహాదేవుని రూపమే అని. మనోహర్ మరియు అతని కుటుంబ సభ్యులందరూ ఆ ఋషుల పాదాలను తాకి మీరు మా ప్రాణాల్ని కాపాడారు అని చెప్పారు. అలా ఆ మహాశివుని దయతో బస్సులో ఉన్న 33 మంది సురక్షితంగా బయటపడ్డారు. 2 ఏళ్ల చిన్నారి కేదార్ కూడా సురక్షితంగా ఉన్నాడని తెలిసింది. అసలు నిజంగా ఇది ఎంత అద్భుతం కదా! అసలు ఎవరూ రాని ఆ రోడ్డు మీదకు సాధువులు రావడమేంటి? వచ్చి వారి చిన్న కారుతో అంత పెద్ద బస్సును లాగడమేంటి? వినడానికి ఎంత అద్భుతంగా అనిపిస్తుంది కదా, కానీ ఇది నిజం. మనోహర్ మరియు అతని కుటుంబం మొత్తం కూడా ఈ సంఘటనని తమ జీవితంలో ఎప్పటికీ మర్చిపోరు. వారు ఆ మహాదేవునికి రుణపడి ఉన్నారు. ఆ తరువాత మనోహర్ మరియు అతని కుటుంబ సభ్యులు సురక్షితంగా సోన్ప్రయాగ్కు చేరుకుని అక్కడ ఆ రాత్రి విశ్రాంతి తీసుకోవడానికి ధర్మశాలకు వెళ్లారు. తెల్లవారుజామున 4 గంటలకు నిద్రలేచి తిరుగు ప్రయాణం ప్రారంభించారు. కుటుంబమంతా గౌరీకుండ్ చేరుకున్నారు. అందులో కొందరు పల్లకీలు తీసుకున్నారు, మరికొందరు బ్యాక్ ప్యాక్ రైడ్ చేశారు. కానీ ఎవరూ గుర్రాలు గాడిదలను తీసుకోలేదు. సగం మంది కాలినడకన, మిగిలిన సగం మంది పాల్కీ మీదుగా కేదార్నాథ్ చేరుకుని ఆ మహాశివుడిని దర్శించుకున్నారు. అందరూ అక్కడకు చేరుకున్న తర్వాత ఒక్కసారిగా హరహర మహాదేవ అని గట్టిగా మొక్కడం మొదలుపెట్టారు. స్వామిని పొగడ్తలతో ముంచెత్తారు. దాదాపు 8 నుంచి 10 గంటల పాటు కష్టపడిన తర్వాత ప్రజలంతా కేదార్నాథ్ను దర్శించుకున్నారు. మనోహర్ తన కుమారుడైన కేదార్ను చూపి ఆ మహాశివుడితో ఇలా అన్నాడు, ఓ స్వామి, మీ వల్లే ఈరోజు నా కుటుంబం మొత్తం సురక్షితంగా ఉంది. నేను మీకు సదా కృతజ్ఞుడిని. ఎప్పుడు మీ దర్శనం కోసం వస్తూనే ఉంటాను. మీ చల్లని దీవెనలు మాకు అందించండి అని కోరుకున్నాడు. ఆ తర్వాత మనోహర్ మరియు అతని కుటుంబం గౌరీకుండుకు సురక్షితంగా తిరిగి వచ్చారు. ఆ తర్వాత వారు బద్రీనాథ్ను దర్శించారు. ఆ తర్వాత వారందరూ రత్లాంకు తిరిగి వచ్చారు. ఫ్రెండ్స్, ఎలా అనిపించింది మీకు? నిజంగా అద్భుతం మన కళ్ల ముందే కనబడినట్టు ఉంది కదా. ఫ్రెండ్స్, మహాశివుడు లీలలు అద్భుతం. మీలో ఎంతమంది కేదార్నాథ్ యాత్ర చేశారు? మీలో ఎంతమందికి కోరిన కోరికలు నెరవేరాయి? కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.